హాయ్, హలో, నమస్తే, welcome to మారుతి రైతు నేస్తం. సో ఇది మన యొక్క మొదటి బిట్ అండి. సో మీరు చూసుకోవచ్చు. సో ఇది మన యొక్క మొదటి బిట్టు. సో మన యొక్క మొదటి బిట్టులో మనము విశ్వా స్ప్రే చేసి ఇయాల్టీకి వచ్చేసి ఎగ్జాక్ట్గా చూసుకున్నట్లయితే 14వ తారీఖు స్ప్రే చేశాము. ఇవాళ 23వ తారీఖు. సో దగ్గర దగ్గర 6 నుంచి 7 రోజులైంది. సో ఒకసారి 6 నుంచి 7 రోజుల రిజల్ట్ మీరు ఒకసారి చూడండి, ఎంత క్లీన్నెస్ ఆఫ్ గ్రోత్ అనేది కంటిన్యూస్గా వస్తూ ఉందో. సో ఎంత క్లీన్నెస్ ఆఫ్ గ్రోత్ అనేది కంటిన్యూస్గా వస్తూ ఉందో. పురుగు, దోమ, ముడత, నల్లి అంతా పోయి చాలా అద్భుతమైనటువంటి గ్రోతింగ్ వస్తుందండి. మీరు ఏ చెట్టు చూసినా ఇదే విధంగా ఉంటుంది. ప్రతి చెట్టు కూడా ఇదే గ్రోతింగ్ మీద ఉంది. ఏ చెట్టునైనా చూడండి, దూసుకొని వస్తుంది గ్రోతింగ్ అంతా కూడా. పురుగు, దోమ, ముడత, నల్లి అంతా కంట్రోల్ చేసుకొని వస్తుంది. కానీ వైరస్ లాంటిది కూడా దగ్గర కూడా రానియదండి. అంత బ్రహ్మాండంగా వస్తుంది. చాలా చిట్టాకుతోటి గ్రోతింగ్ అయితే చాలా అద్భుతంగా ఉంటుంది. సో ప్రతి ఒక్క రైతు మహాసోర్లు వాడుకోదగ్గ మందండి ఈ విశ్వ అనేటువంటి మందు.